మనమందరం కూడా మనకు కనిపించే దానిని మనం నమ్ముతూ ఉంటాము, మనకు కనిపించే దానిని మనం విశ్వసిస్తుంటాం. కానీ దేవుడు భవిష్యత్ జ్ఞానం ఎరిగినటువంటి దేవుడై ఉన్నాడు. మనం ప్రస్తుతాని కోసం ఆలోచిస్తూ ఉంటాం, కానీ దేవుడు జరగబోయే దానికోసం ఆలోచిస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనకు ఒక మంచి ఉదాహరణ కనిపిస్తుంది. నిజంగా దావీదు జీవితంలో చూస్తే దావీదు సాధారణమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, తను గొర్రెలు కాసుకునే వ్యక్తిగా ఉన్నాడు. కానీ దేవుడు దావీదుని ఒక ఉన్నతమైన కోణంలో చూడగలిగాడు, దావీదును ఒక రాజుగా చూడగలిగాడు. అయితే ఆ దావీదును వాళ్ళ సహోదరులు కానీ వాళ్ళ తండ్రి కానీ ఏ విధంగా చూశారంటే, దావీదు వలన ఉపయోగం ఏమీ లేదు, ఇతని వలన ఏ ప్రయోజనము లేదు అన్నట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు చూసినప్పటికైనాను దేవుడు దావీదును ఒక రాజుగా చూశాడు. అంటే మన జీవితంలో మనం ప్రస్తుతం చూసి దాన్ని కృంగిపోవలసినట్టు అవసరత లేదు. ఎందుకంటే దేవుడు మన భవిష్యత్తు జ్ఞానాన్ని ఎరిగిన వంటి దేవుడు. మనం ఏమవుతామో దేవునికి తెలుసు గనక మనం దేని విషయంలో చింతించే వారుగా ఉండకూడదు. దేవుడు సమస్త కార్యములు చేయగలిగినటువంటి దేవుడు. ఎక్కడో అడవిలో ఉంటున్నటువంటి దావీదును తీసుకువచ్చి ఇప్పుడు సింహాసనములో కూర్చోబెట్టి ప్రజలను పరిపాలించే గొప్ప నాయకుడుగా చేసినటువంటి దేవుడు మన దేవుడు. మనం మనం పడుతున్నటువంటి ప్రతి పరీక్షల నుండి దేవుడు విడిపించగలిగినటువంటి దేవుడు కనుక మనం ప్రస్తుతం అనుభవిస్తున్న దానికోసం నిరాశ చెందవలసిన అవసరత లేదు. ఎందుకంటే దేవుడు మనలను ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు.